ఓం నమో వెంకటేశాయ నమః. మేము కాకినాడ జిల్లా కరప మండలం పెదకొత్తూరు నుంచి వచ్చామండి. తొలిసారిగా అప్పనపల్లి వచ్చామండి. మేము ఎంతో ప్రాముఖ్యత చెందిన ఈ ఆలయాన్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. స్వామివారి దర్శనం అద్భుతంగా జరిగింది. స్వయంభువుగా కొబ్బరి రాశిలో వెలిసిన స్వామి అండి ఈ అప్పన్నపల్లి బాలాజీ స్వామి. ఆ, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి తండోపతండాలుగా దర్శించుకోవడానికి భక్తులు ఇచ్చేస్తున్నారండి. మొట్టమొదటిసారిగా అన్నదానం ఈ ఆలయంలోనే ప్రారంభమైందండి. ఇక్కడ నిత్యం ఉదయం తొమ్మిదింటి నుంచి రాత్రి పదిన్నర వరకు పూరి పులిహోరతో నిత్యం అన్నదానం జరుగుతుందండి. ఆ, ఈ ఆలయ సిబ్బంది కూడా చాలా బాగా మమ్మల్ని దర్శనానికి దర్శనం జరిపించారండి. మా తరపున ఆలయ సిబ్బంది కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటున్నామండి. ఈ ఆలయం చాలా ప్రసిద్ధిగాంచిందండి. పూర్వం నుంచి కూడా వైభవం వైభవంగా ఆ, సందర్శకులతో అలరారుతున్నది. ఇప్పుడు వచ్చే కార్తీక మాసంలో కూడా ఈ ఆలయంలో భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఆ, అందరూ కూడా దర్శించుకోండి. శ్రీ అప్పనపల్లి బాలాజీ స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి. ఓం నమో వెంకటేశాయ నమః.